హాయ్, అందరికీ నమస్కారం. ఈ పూలు చూడండి, నేను అల్లిన మాల. సండే మార్కెట్కి వెళ్ళొచ్చాం. అలా నేరేడు పళ్ళు, మామిడి పళ్ళు, ఇలా దారిలో స్వీట్స్ బండి కనిపించేసరికి తినాలనిపించి ఓ రెండు మూడు రకాల స్వీట్స్. అలాగే ఇంటికి వస్తూ దారిలో జొన్న రొట్టెలు, చపాతీలు మేము తీసుకెళ్ళిన బాక్సులలో తెచ్చుకున్నాం. ఇలా ఒకదాని మీద ఒకటి పడిన ప్రెస్ అవ్వనివన్నీ ఒక బ్యాగులో, ఆకుకూరలన్నీ మరో బ్యాగులో తెచ్చుకున్నాం. కొన్ని కూరగాయలు వాళ్ళు ముందే ప్యాక్ చేసి పెట్టారు, అలాంటివి తప్పలేదు ప్లాస్టిక్ బ్యాగ్లో తెచ్చుకోవడం. పూలు ప్రెస్ అవ్వకూడదని మరో కవర్లో. చింత చిగురు ప్లాన్లో లేకుండే, కానీ కనబడేసరికి తెచ్చేసుకున్నాం. మళ్ళీ అన్ సీజన్లో దొరకదు కదా ఎలాగూ. చపాతీలతో పాటు వాళ్ళు ఇచ్చిన కర్రీ సోయా చంక్స్ మసాలా నాకు పెద్దగా నచ్చలేదు, కానీ తప్పలేదు. మేము ఎప్పుడూ తెచ్చుకునే చోట వాళ్ళు పెళ్ళికి వెళ్ళారంట, సో వేరే చోట తెచ్చుకున్నాం. ఈ దారం చూడండి, బియ్యం బస్తాలకి వస్తుంది కదా, అది పడేయకుండా దాచిపెట్టుకున్న దారం ఇంకా ఉంది లోపల చాలా. పూలు అల్లడానికి బాగా సెట్ అవుతుంది. ఈ పూలైతే స్పెసిఫిక్గా అల్లక చాలా రోజులైంది, ప్రాక్టీస్ చేయాలని మరీ మరీ తెచ్చుకున్నాను. ఈ మాల అల్లి నా తల్లో పెట్టుకున్నాను. ఇంకా పూలు మిగిలాయి, అవి కూడా అల్లాను. ఇదివరకు వేరే రకం పూలు అల్లాను, కానీ ఇవి మొదటిసారి. కాడ చిన్నగా ఉండేసరికి కష్టమైంది, అయినా పర్వాలేదు బాగానే అల్లాను కదా. Thank you.